నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి గురించి. అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఈ దివ్య మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి సంతానము కలుగుతుంది. మంచి జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి కుశలత, తేజస్సు, శక్తి కలుగుతాయి. కనుక ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. కనుక ఉన్నత ఉద్యోగాలు, ఉన్నతమైనటువంటి పదవులు కలిగించగలడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ మంత్రాన్ని ప్రతి మంగళవారం కానీ లేదా నలభై ఐదు రోజులు కానీ నలభై ఎనిమిది రోజులు కానీ నూట ఎనిమిది సార్లు రోజుకు నలభై ఐదు రోజులు మరియు నలభై ఎనిమిది రోజులు నూట ఎనిమిది సార్లు, మరియు మీకు ఇంకా శక్తి ఇంకా శక్తి ఉంది మేము చేయగలం అనుకుంటే వెయ్యి ఎనిమిది సార్లు రోజుకి నలభై ఎనిమిది రోజులు మరియు నలభై ఐదు రోజులు జపించవలసి ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని. కాషాయం వస్త్రాలు ధరించాలి. దీక్ష తీసుకునే వాళ్ళు కాషాయ వస్త్రాన్ని ధరించాలి, లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి స్త్రీ పురుషులు కానీ. కనుక మీకు వివాహం అవ్వాలి అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని తప్పనిసరిగా తప్పనిసరిగా జపించాలి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు మేము తెలియజేస్తున్నాం సుబ్రహ్మణ్య స్వామి యొక్క అద్భుతమైనటువంటి నామాన్ని, మంత్రాన్ని. ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః అంటూ ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు జపించాలి. నూట ఎనిమిది పుష్పాలు సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేయాలి. మీ పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటం కానీ, చిన్న చిత్రపటం కానీ లేదా చిన్న విగ్రహం కానీ ఉంటే కనుక నూట ఎనిమిది పసుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు సిద్ధం చేసుకోవాలి. దీపారాధనకు ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వినియోగించాలి. ఈ పూజా మందిరంలో దీపం వెలిగించండి, దీపారాధన చేయండి. మేము తెలియజేస్తున్న మంత్రంతో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః, ఓం అచింత్య శక్తయే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చెయ్యాలి. పూజ అయిన తర్వాత పుష్పాలతో అగరవత్తులతో ధూపం మూడు సార్లు స్వామివారికి చూపించాలి. మూడు సార్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నైవేద్యాలు. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామికి పాలు, పాలు నైవేద్యంగా సమర్పించాలి. మరియు పచ్చిపాలు, కాచకుండా ఉంచిన పాలు, మరియు చిమ్మిలి, మరియు నువ్వులు బెల్లము కలిపి ఉన్నటువంటి మిశ్రమాన్ని చిమ్మిలి ఉండలు అంటారు. అలాంటివి పదకొండు కానీ ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఐదు కానీ చేసుకుని ఒక చోట ఉంచుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క, ఒక అర అరటికాయ, కొబ్బరికాయ మరియు నాలుగు అరటిపళ్ళు సిద్ధం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామికి నీకు సమర్పిస్తున్నాను స్వామి, మాకు సంతానం కలిగేలా చెయ్యి, వివాహం అయ్యేలా చెయ్యి, ఉన్నత పదవులు కలిగేలా చెయ్యి, మరియు మా పిల్లలకు చదువు బాగా రావాలి, తెలివితేటలు పెరగాలి, చురుకుదనం కలగాలి, మంచి జ్ఞానము తెలివితేటలు కలగాలని మీరు కోరుకోవాలి. కనుక కోరుకుని మా వాళ్ళకు ఉద్యోగం రావాలని కోరుకుని మీరు మాకు ఉద్యోగం రావాలి, వివాహం అవ్వాలి, సంతానం కలగాలి, వివాహం అవ్వాలని మీరు ప్రయత్నించాలి. నమస్కరించుకుని నైవేద్యాలు సమర్పించాలి. మరియు వడలు మీ సొంత చేతులతో మీ ఇంట్లోనే చేసినటువంటి మినప వడలు చిన్న చిన్నవి దండగా గుచ్చి మెల్ల వేయడం కానీ, లేదా ఒక పళ్ళెంలో పెట్టి నూట ఎనిమిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ యాభై ఒకటి కానీ మరియు పదకొండు కానీ నైవేద్యంగా సమర్పించాలి సుబ్రహ్మణ్య స్వామికి. చిమ్మిలి ఉండలు అవి మీరు నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. అక్కడే కూర్చొని ఆత్మ ప్రదక్షిణాలు మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి. మూడు సార్లు చక్కగా మీ ఇంట్లో మీరే చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు రుద్రాక్షమాలతో మీరు దీక్షగా దీక్షగా తీసుకుంటే కనుక కాషాయ వస్త్రాలు ధరించాలి. నాలుగైదు జతలు ఉండాలి. నలభై ఐదు రోజులు కానీ నలభై ఎనిమిది రోజులు కానీ మీరు మంత్ర సాధన చెయ్యాలి. ఈ మంత్ర సాధన చేసి చూడండి, మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. సంతానం కలుగుతుంది, మరియు మీకు వివాహం అవుతుంది, మంచి ఉద్యోగం వస్తుంది, ఉన్నత పదవులు వస్తాయి, అప్పుల బాధలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది, వస్తులాభం కలుగుతుంది, వస్త్రలాభం కలుగుతుంది. చక్కగా మీ పిల్లలకు తెలివితేటలు, చురుకుదనము, జ్ఞాపక శక్తి కలుగుతుంది. మీ పిల్లలతో పూజ చేయించండి, ఈ మంత్రాన్ని జపింపజేయండి. కనుక ఈ అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి పూజ ప్రతి మంగళవారం చేయొచ్చు. నలభై ఎనిమిది మంగళవారాలు కానీ నలభై ఐదు మంగళవారాలు కానీ చేసుకోవచ్చు మీ శక్తి మేరకు. దీక్షగా చేసుకోలేని వాళ్ళు ప్రతిరోజు మామూలు సాధారణ వస్త్రాలతో మంత్ర సాధన చెయ్యొచ్చు. కనుక ఆడవాళ్ళు ఈ రుద్రాక్షమాలతో మంత్ర సాధన కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు. కానీ వాళ్ళు మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు నూట ఎనిమిది మిరియాలు తీసుకోవాలి. తీసుకుని ఒక్కొక్క మిరియాన్ని మంత్రం ఓం అచింత్య శక్తయే నమః అని ఖాళీగా ఉన్నటువంటి ఆ పాత్రలో వెయ్యాలి. నూట ఎనిమిది సార్లు జపించి నూట ఎనిమిది సార్లు వెయ్యాలి. అలాగా చక్కగా మంత్ర సాధన చేసినట్టయితే శుభం కలుగుతుంది ఆడవాళ్లకు. ఈ మిరియాలు మంత్ర సాధన అయిన తర్వాత అంటే నలభై ఐదు రోజులు నలభై ఎనిమిది రోజులు దీక్ష సాధారణ వస్త్రాలతో స్త్రీలకు అయిన తరువాత మీరు స్వామి యొక్క ఈ మిరియాలకు ధూపము నైవేద్యం హారతి ఇచ్చి అవి దంచాలి, రోటిలో దంచాలి. దంచలేని పక్షాన సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరించుకుని మిక్సీలో వేసి పొడిని కొట్టి ఓ చిన్న బాక్స్లో వేసుకుని మీ పిల్లలకు ఒక స్మాల్ ఒక స్పూన్లో హాఫ్ హాఫ్ స్పూన్ వేసి పాలల్లో ఇవ్వాలి, మీరు స్వీకరించాలి. కనుక ఇలాగ నలభై ఎనిమిది రోజులు కానీ నలభై ఐదు రోజులు కానీ స్వీకరిస్తే మీ పిల్లలకు తెలివితేటలు, జ్ఞాపక శక్తి, శరీరానికి బలము, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆ మిగిలినది ఏదైతే ఉందో ఇంకా కేజీయా అర కేజీయా ఉంటుంది. మిగిలిన పొడి సుబ్రహ్మణ్య స్వామి యొక్క నమస్కరించుకుని ఆ పొడి ఏం చేస్తారయ్యా అంటే కాలువలో వదిలేయాలి. కాలువలో వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. నా కోరిక తీరాలి, ఉద్యోగం రావాలి, సంతానం కలగాలి, అద్భుతంగా మాకు ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మంచి ధనలాభం కలగాలి, వివాహం అవ్వాలి, సంతానం కలగాలని మీరు కోరుకోవాలి. కనుక ఇవి కోరుకుంటే మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి మహామంత్రాన్ని జపించండి, ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. కనుక ఆడవాళ్లకు ఒక నెలలో ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది ఐదు రోజులు వదిలేసి మీరు మళ్ళీ పునః ప్రారంభించాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ ప్రారంభించి మళ్ళీ మంత్రసాధన చెయ్యాలి. కనుక ఈ యొక్క నియమాన్ని పాటించండి. ఈ మంత్ర సాధన చేస్తున్నట్టు మీరు ఎవరికి తెలియజేయకూడదు, మీ కుటుంబ సభ్యులకి తప్ప మీ స్నేహితులకు, ఫ్రెండ్స్కి ఎవరికి తెలియజేయకూడదు. తెలిసిన పక్షాన వాళ్ళకి మీకు ఇబ్బంది జరుగుతుంది, కానీ మీరు ఎవరికి తెలియజేయకూడదు. తెలియజేస్తే మీకు మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరదు, వివాహం అవదు, సంతానం కలగదు. కనుక ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి మంత్ర సాధన గురించి ఎవరికి తెలియజేయకండి. దీక్షలో ఉన్నాను, పూజ చేసుకుంటున్నాను నలభై ఐదు రోజులు అని చెప్తే సరిపోతుంది. మంత్రం గురించి కానీ దే దేవుడికి పూజ, ఫలానా దేవుడికి పూజ చేస్తున్నానని తెలియజేయకూడదు. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి నియమాలు పాటించండి. ఆఫీస్కి ఉద్యోగానికి వెళ్తే కనుక స్త్రీలు పురుషులు ఈ వస్త్రాలు విడిచి స్నానం చేసి వేరే వస్త్రాలు ధరించి మళ్ళీ ఇంటికొచ్చి పూజ దీపారాధన చేసుకుని పూజ చేసుకుని చక్కగా మంత్ర సాధన చేసి మళ్ళీ ఆ కాషాయం వస్త్రాలు ధరించి వేరేవి పొద్దున పూజ చేసుకుని మీరు ఆఫీస్కి వెళ్ళినది కాకుండా మళ్ళీ కొత్త వస్త్రాలని కాషాయ వస్త్రాలను ధరించాలి. అంత మునుపు ఉన్న కాషాయ వస్త్రాలను ఉతికేయాలి. ఉతికేసి మీరు స్నానం చేసి మళ్ళీ అవే కాషాయ వస్త్రాలు కట్టుకుని మంత్ర సాధన పూజ సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోవాలి. కనుక ఈ నియమాలన్నీ పాటించండి. నలభై ఐదు రోజులు కానీ నలభై ఎనిమిది రోజులు కానీ మీకు అద్భుతమైనటువంటి శక్తి కలుగుతుంది. కనుక సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక దీక్షలో లేని వాళ్ళు సాధారణ వస్త్రాలతో చేసుకోవచ్చు. చక్కగా నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. ప్రతిరోజు పూజ చేయాలి, మంత్రసాధన చేయాలి, నైవేద్యాలు సమర్పించాలి. కనుక సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వలన కుజదోషము, నాగదోషము, సర్పదోషాలు తొలుగుతాయి. జ్ఞానము, తెలివితేటలు మరియు అప్పుల బాధలు తీరుతాయి. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభాలు కలుగుతాయి. కనుక సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ, మరియు మూడు సార్లు కానీ, యాభై ఒకటి సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు మీకు ఎంత శక్తి ఉంటే ఎన్నిసార్లు ఆ స్తోత్రాన్ని చదవగలిగితే, వినగలిగితే అంత ఫలితం కలుగుతుంది ఈ యొక్క దీక్షతో పాటు. కనుక శక్తి ఉన్నవాళ్ళు దీక్ష చేయండి, లేని వాళ్ళు నూట ఎనిమిది పుష్పాలతో పూజ చేసి నైవేద్యం, ధూపము, నైవేద్యం, దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఈ భుజంగ స్తోత్రాన్ని వినండి, ఆన్లైన్లో ఉంటుంది, ఆడియో వినండి, సరిపోతుంది. కనుక సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. ఓం అచింత్య శక్తయే నమః అంటూ సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని స్మరించండి, సరిపోతుంది. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్, శ్రీకాంత్ గురూజీ. నమస్కారం. ఓం శరవణ భవాయ నమః. నమస్కారం.